క్రిస్మస్ ధ్యానాలు. నీ తండ్రి అయిన అబ్రాహాముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చుదును. నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదింపబడుదురు. ఆదికాండము ఇరవై ఆరు నాలుగు. క్రీస్తు పూర్వం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరంలో అబ్రహాము సారా దంపతులకు ముదిమ వయసులో ఇస్సాకు జన్మించాడు. అతడు తన మామ కుమార్తెను వివాహం చేసుకుని ఏశావు యాకోబులకు తండ్రి అయ్యాడు. అతడు ఉన్న కనాను దేశంలో కరువు వచ్చినప్పుడు గెరారులో ఉన్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు దగ్గరకు ఇస్సాకు వెళ్ళాడు. అక్కడ దేవుడు అతనికి ప్రత్యక్షమై, నీవు పోషణ కొరకు ఐగుప్తు దేశంలోనికి వెళ్ళవద్దు, నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణము నెరవేరుస్తాను. నీ సంతానము వలన భూలోకంలో ఉన్న సమస్త జనులు ఆశీర్వదింపబడతారని దేవుడు చెప్పాడు. ఆయన చెప్పినట్టే ఇస్సాకు వంశావళిలో యేసు జన్మించి సమస్త జనుల ఆశీర్వాదమునకు కారణమయ్యాడు. ప్రార్థన. దేవా, కరువు కోరల్లో నుండి ఇస్సాకును తప్పించావు, పాపపు కోరల్లో నుండి మానవాళిని యేసు ద్వారా రక్షించావు. మీకు స్తుతులు. ఆమేన్. నేటి సూక్తి: మన జీవన ప్రయాణములో దేవుని వాగ్దానమే ప్రమాణము.